హాయ్ అండి. పెళ్ళయ్యి పది సంవత్సరాలు అయిపోయినా, ఇద్దరు పిల్లలు పుట్టేసిన, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చిన ప్రతిసారి మాత్రం ఏదో చాలా భారంగా డేని స్టార్ట్ చేస్తున్నట్టు స్టార్ట్ అవుతుంది. మా రొటీన్ లైఫ్లోకి పడడానికి ఖచ్చితంగా టూ త్రీ డేస్ పడుతుంది.
ప్రతి
ఈసారి నాకే ఎందుకు ఇలా అనిపిస్తుంది అని అనుకుంటూ ఉంటాను.
నాను.
నాకైనా పెళ్ళైన ప్రతి అమ్మాయికి ఇలాగే అనిపిస్తుందా? ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి. అలాగే మా పిల్లల కోసం ఈవినింగ్ స్నాక్లోకి ఈరోజు కొబ్బరి పాయసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా క్రీమీ టెక్స్చర్తో ఉండాలని అడిగింది మా పాప, అందుకే మిల్క్ మేడ్ యూజ్ చేసి చేస్తున్నాను. పాయసంలో ఇలా కొబ్బరి, పచ్చి కొబ్బరి తురుము వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా ఎన్హాన్స్ అవుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రొటీన్గా చేసుకునే పాయసంలా కాకుండా ఎవరైనా ఇంకా ట్రై చేయకుండా ఉన్నట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి ఒకసారి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
நள்ளிரவு விடியும் மட்டும்.